క్రీడా జీవో 4పై హర్షం వ్యక్తం చేసిన దివ్యాంగ సమాజం, నెల్లూరు జిల్లా పారా క్రీడల కమిటీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, క్రీడల మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా చైర్మన్ రవినాయుడు గారికి, మరి పారా క్రీడల కమిటీ అధ్యక్షులు గోనుగుంట కోటేశ్వరరావు గారికి, రామస్వామి గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన నెల్లూరు జిల్లా పారా క్రీడల కమిటీ. అదేవిధంగా కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. Thank you for all.
కానీ ఈ రీతిలో ఎప్పుడు ఎక్కడ లేని రీతిలో ఈరోజు కూటమి ప్రభుత్వం, అనగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా స్పోర్ట్స్ ఎండి గిరీష్ గారు, స్పోర్ట్స్ చైర్మన్ మరి రవినాయుడు గారు, అదేవిధంగా కర్మ కర్త క్రియ మాకు దివ్యాంగ సమాజానికి దైవ సమానులు శ్రీ గోనుగుంట కోటేశ్వరరావు గారు. ఈరోజు ఆయన గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉన్నారు. ఆయన దీనికి ఈ పారా క్రీడల కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా కార్యదర్శి.